హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఇది డిఫరెంట్గా ఈ డిజైన్ అనేది కుట్టడం అనేది పూర్తిగా చూపిస్తాను చూడండి. చూడండి ఈ ఫ్లవర్ అనేది కుడదాం మేము. ముందు అనేది ఈ ఫ్లవర్ అనేది ఇలా అవుట్లైన్ అనేది నీట్గా ఎలా షేప్ ఉంటే అలా అనేది మీరు ఈజీగా ఇలా అవుట్లైన్ అనేది కుట్టుకున్న తర్వాత చూడండి ఈ అవుట్లైన్ అయిపోయిన తర్వాత చూడండి ఇదంతా అవుట్లైన్ అయిపోయింది. అయిపోగానే ఏం చేయాలంటే ఇక్కడ నుంచి అనేది అవుట్లైన్ అనేది కుట్టాలి. ఇలా ఇలా రౌండ్గా ఏదైతే మీరు ప్రింట్ ఉంది చూసారా లోపల, ఆ ప్రింట్ని వదిలేసి కొంచెం బయటికి అనేది ఇలా అవుట్లైన్ అనేది కుట్టిన తర్వాత ఇక్కడ ఒక స్టిచ్ వేయాలి. వేసిన తర్వాత ఇంకో స్టిచ్ అనేది పైకి వేసి ఇలా ఇలా అనేది 1 2 కుట్లు ఇక్కడ, మళ్ళీ 1 2 అక్కడ, మళ్ళీ 1 2 ఇట్లా ఇలా అనేది ప్రతిదీ కూడా లోడింగ్ అంతా నింపుకుంటూ వెళ్ళిపోవాలి పూర్తిగా. ఇలా రెండు రెండు కుట్లు, అటు రెండు ఇటు రెండు, ఇటు రెండు అటు రెండు, అంటే బయట లోపల ఒకటి బయట ఒకటి, ఇలా బయట ఇలా లోపల, ఇలా అనేది 1 2 1 2 ఇలా అనేది లోడింగ్ అనేది పూర్తిగా ఈ ఫ్లవర్ అంతా నింపుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత ఇలా ప్రతి ఏ కార్నర్ ఉన్నా అలాగే తిప్పుకుంటూ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఈ ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిన తర్వాత మీకు చూపిస్తాను ముడి వేసేటప్పుడు. జాగ్రత్తగా ఈ ఫైనల్ దాకా చూడండి, ఇలాగే నింపుకుంటూ వెళ్ళిపోండి, మీకు ఫైనల్లో అర్థమవుతుంది. ఈ ఫ్లవర్ అంతా కుట్టేసిన తర్వాత టైం అనేది ఎక్కువ లేదు కాబట్టి నేను ఫైనల్గా చూపిస్తాను. ఇలా ప్రతిదీ కూడా ఒక ఆకు చూపించాను కదా, అలాగే ప్రతి ఆకులు కూడా మీరు నీట్గా ఇలాగే లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోండి. చూడండి ఇలా అనేది కుట్టు అనేది ఇలా ఫైనల్ అనేది అయిపోయింది. ఈ ఫ్లవర్ అనేది ఇలా నింపుకుంటూ వెళ్ళిపోయా సేమ్ అనేది ఇటు రెండు ఇటు రెండు కుట్లు అనేవి వేసుకుంటూ ఇలా అనేది వేసుకుంటూ వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా చూడండి ఇక్కడ మీకు వర్క్ అంతా కంప్లీట్గా మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఇలా అయిపోయింది కదా, ఇక్కడ ముడి అనేది వేసేయాలి లోపలికి వచ్చి. వేసేసిన తర్వాత నెక్స్ట్ కలర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట, అది ఒక్కసారి గమనించండి. చూడండి ఈ ఫినిషింగ్ అనేది ఇంత బాగున్నప్పటికీ కూడా మీరు అవుట్లైన్ షేడ్ లాగకపోతే అస్సలు ఈ ఫ్లవర్ బాగుండదు. ఆ పాయింట్ గమనించండి. అంటే ఇప్పుడు ఈ చూడండి ఇక్కడ నుంచి ఈ థ్రెడ్ అనేది తీసా, ఇలా కుట్టు అనేది వేసా, ఇలా అనేది వేసా, ఇలా అనేది ప్రతీది కూడా నాలుగు నాలుగు ఒక్కొక్క రెప్పలో నాలుగు నాలుగు షేడ్స్ అనేవి ఇలా లాగకపోతే మీకు ఈ వర్క్ అనేది అస్సలు బాగుండదు. లేకపోతే మీరు నిండుగా లాగేయండి పర్లేదు, ఇంకా ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ అనేది. ఇలా చూసారా ఈ షేడ్స్ అనేవి కంపల్సరీగా ఇలా వేరే కలర్ కనిపించే కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ అనేది లాగాలి కంపల్సరీగా. ఇలా ఈ షేడ్స్ అనేవి ఇలా ఇలా పట్టుకుని చూడండి, ఈ దారాలు అనేవి కొంచెం ప్రాబ్లం ఇస్తాయన్నమాట. కానీ మీరు హ్యాండ్ అనేది లూజ్గా పట్టుకోండి. పట్టుకొని ఇలా కుట్టు అనేది వేసిన తర్వాత అటు ఇటు స్టిచెస్ అనేవి ఇలా షేడ్స్ అనేవి లాక్కుంటూ వెళ్ళాలి.
ఇలా ప్రతిదీ కూడా ఇలా షేడ్స్ అనేవి ఇలా లాక్కుంటూ వెళ్ళాలి. ఇలా చెయ్యి అనేది లూజ్గా పెట్టాలి. ఇక్కడ ఈ షేడ్స్ చూసారా, ఈ షేడ్సే అన్నమాట మెయిన్ అనేది ఎఫెక్ట్ అనేది. ఈ షేడ్ అనేది ఎంత దగ్గర దగ్గర లాగితే అంత అంత ఎక్సలెంట్గా ఉంటుంది ఈ ఫ్లవర్ అనేది. చూసారు కదా ఎలా వచ్చింది చూసారా కలర్ అనేది. దాని తర్వాత ఏం చేయాలంటే ఈ షేడ్ అనేది అయిపోయిన తర్వాత ముడి వేసేసి నెక్స్ట్ వర్క్ చూడండి. చూడండి ఇప్పుడు అవుట్లైన్ అనేది కంపల్సరీ కుట్టాలన్నమాట. అవుట్లైన్ అనేది ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి, కార్నర్ నుంచి ఏదైతే షేపులు ఉన్నాయో చూసారా, ఆ షేపులన్నీ కవర్ చేసుకుంటూ నీట్గా ఇలా అనేది కరెక్ట్గా కుట్టాలి. ఈ అవుట్లైనే అనమాట లుక్ అనేది ఇచ్చేస్తుంది ఈ ఫ్లవర్కి. ఈ అవుట్లైన్ అనేది గ్యారంటీగా ఇలా అవుట్లైన్గా అనేది కంపల్సరీగా ఈ షేపులతో సహా ఖచ్చితంగా నీట్గా వెళ్ళాలి. వెళ్తేనే మీకు ఈ వర్క్ అనేది లుక్ అనేది ఇచ్చేస్తుంది. ఒక విషయం గమనించండి, ఖచ్చితంగా ఇలా అనేది ఈ కుట్టు కుట్టిన తర్వాత లోపల నుంచి ఇలా నీట్గా ఇలా అవుట్లైన్ అనేది కుట్టుకుంటూ మీరు వస్తేనే ఈ షేప్ అనేది చాలా చాలా ఎక్సలెంట్ అయిపోతుంది. ఈ విషయం అనేది గమనించండి ఫ్రెండ్స్, చాలా అవసరమైన విషయం ఇది. ఈ లగ్జరీగా ఉంటుంది వర్క్ ఇది. చూడండి చూడండి ఇక్కడ అనేది కంప్లీట్ అయిపోయింది. అయిపోగానే ఏం చేయాలంటే ఇక్కడ ఒక విషయం అనేది గమనించండి ఫ్రెండ్స్. ఇక్కడ రెండో ఫ్లవర్ అనేది ఉంది ఈ పక్కన, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ రెండో ఫ్లవర్ అనేది కూడా ఆపోజిట్ రావాలి. ఇక్కడ అనేది ఎల్లో వచ్చిన తర్వాత ఈ కలర్ అనేది బయట షేడ్ అనేది రావాలి లోపల పక్క అవుట్లైన్ అనేది. ఇప్పుడు చూడండి ఈ వర్క్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత ఈ ఫ్లవర్ కూడా నేను చూపిస్తాను చూడండి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, రెండు ఫ్లవర్స్ అనేవి ఆపోజిట్గా వేసాను అనమాట. ఇప్పుడు వర్క్ అనేది చూడండి. చూడండి ఇక్కడ అనేది ఒక పూస అనేది వేసిన తర్వాత జర్దోసి అనేది కరెక్ట్గా ఇలా అవుట్లైన్ అనేది కుట్టేయాలి. ఇలా జర్దోసి అనేది ఇలా కరెక్ట్గా ఇలా అవుట్లైన్ అనేది కుట్టేసిన తర్వాత చూడండి ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి ఇక్కడ అవుట్లైన్ అయిపోయింది. ఇక్కడ చూడండి, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ పూస అనేది గోల్డ్ పూస అనేది ఇలా తీసుకుని ఒక పూస అనేది ఇక్కడ ముడి అనేది వేసేయాలి. ఇలా ప్రతి పూసలు కూడా ఇలా ఆరు పక్కలు కూడా మీరు ఒక చిన్న పూసలతో ముడి అనేది వేసేయండి.
చూడండి, ఇక్కడ అనేది ఒక ఇది లైన్ అనేది ఉంది. ఆ లైన్ని ఏం చేయాలి, జర్దోసితో ఒక లైన్ అనేది కుట్టేయాలి. ఇలా కుట్టేసిన తర్వాత చూడండి ఇలా అనేది ఈ లైన్లో కొంచెం ముక్క అనేది ఇలా తీసేసి ఇలా అనేది కుట్టు కుట్టిన తర్వాత వెనక్కి అనేది ఇంకో కుట్టు కుట్టాలి. కుట్టిన తర్వాత దీని లోపలికి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి ఇలా అనేది చిన్న ముక్క అనేది తీసుకుని ఇలా అనేది ఇక్కడ ముడి అనేది వేసేయాలి. చూసారు కదా స్టార్టింగ్ అనేది ఎలా మొదలైందో. ఇప్పుడు చూడండి, ఒక కుట్టు ఇలా వేసి అటువైపు ఇంకో కుట్టు అనేది లోపలికి ఇలా వేసిన తర్వాత ఇక్కడ ఒక స్టిచ్ అనేది ఇలా తీసి ఇలా అనేది జర్దోసి అనేది వేసిన తర్వాత ఇలా ఇక్కడ ముడి వేసేయాలి. ఇటు అనేది ఈ స్టిచ్ అనేది ఇలా వేసిన తర్వాత ఇంకో స్టిచ్ అనేది అక్కడ అనేది లోపలికి ఇలా కుట్టు అనేది లోపలికి ఇలా వేసి మరొకటి అనేది దాని లోపలికి ఇలా వచ్చిన తర్వాత ఇంకో చూడండి ఇక్కడ అనేది జర్దోసి ముక్క అనేది తీసుకుని ముడి వేసేయాలి. ముడి వేసేస్తే ఇక్కడికి ఇటువైపు కంప్లీట్ అయ్యాయి. చూడండి ఇక్కడ అనేది వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. చూసారా, అటు ఇటు అనేది ఇలా వేసేయాలి. వేసేసి ఏం చేయాలంటే ఇక్కడ అనేది చూడండి జాగ్రత్తగా చమ్కీ వేసిన తర్వాత పూస అనేది పెట్టిన తర్వాత ఇలా పెట్టాలి. పెట్టిన తర్వాత మరొకటి అనేది ఇలా ఇక్కడికి వెళ్ళి స్టిచ్ అనేది వేసి చమ్కీ పూస అనేది పెట్టేసి ఇలా ఇక్కడ కూడా ఇలాగే సేమ్ 1 2 అని స్టిచ్ చేసి ఈ చమ్కీ పూస అనేది వేసేసి ఇక్కడ అనేది కూడా ముడి అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత చూడండి ఇక్కడ అనేది ఇలా అనేది 1 2 స్టిచ్ అనేది చేసి ఇలా 1 2 అని చెప్పి లోడింగ్ అనేది సగం ఆకు అనేది నీట్గా ఆ లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. ఆ సగం ఆకు అనేది ఇలా చేసుకుంటూ వెళ్ళిన తర్వాత ఫైనల్గా మీకు తెలిసిద్ది ఈ వర్క్ అంతా ఎలా వచ్చిద్ది అనేది. సగం ఇంకో కలర్ అనేది రావాలి. ఫస్ట్ ఈ కలర్ ఆకులు అనేవి ఇలా నీట్గా మీరు అవుట్లైన్ ఏం వద్దు, జస్ట్ అలా లోడింగ్ అనేది చేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఇటువైపు కూడా సేమ్ ఉన్న దాంట్లో కలర్ అనేది తీసుకుని నీట్గా ఇక్కడ నుంచి లోడింగ్ అనేది ఇలా నీట్గా అట్రండు ఇట్రండు అనేది ఈ ఆకులు మొత్తం ఇలాగే చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా చూడండి, ఈ ఫ్లవర్స్ మాత్రం ఖచ్చితంగా మీరు గ్రీన్ కలర్ అనేది కానీ మీకు ఏదైతే అనుకూలంగా ఉన్న కలర్ అనేది ఖచ్చితంగా ఈ ఫ్లవర్ అనేది ఇలా తిప్పుకుంటూ వెళ్ళిపోండి. ఈ ఫ్లవర్ అనేది చాలా నీట్గా వస్తుంది. కుట్టిన తర్వాత మీకు అర్థమవుతుంది అన్నమాట వర్క్ అనేది ఎలా వచ్చింది ఏంటనేది. పూర్తిగా మీరు నీట్గా చూడండి, మీకు అర్థమవుతుంది. ఫైనల్గా ఇక్కడ మీకు అర్థమయ్యేది ఏంటంటే ఇది అవుట్లైన్ అనేది కంప్లీట్గా కుట్టేయాలి. కుట్టేసిన తర్వాతే మీకు అర్థమవుతుంది ఈ వర్క్ అనేది ఎలా ఉంది ఏంటనేది. ఇక్కడ చూసారా, ముడి అనేది వేసాను. వేసేసిన తర్వాత చూడండి ఇలా అనేది ఈ ఫ్లవర్ అనేది వచ్చింది. సేమ్ దీన్ని కూడా ఇలాగే ఇటు నుంచి ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఈ థ్రెడ్ వర్క్స్ అనేవి ఇలా చేసుకుంటూ పోతే ఇవి ఆకులు అనేవి ప్రతీది కూడా థ్రెడ్ వర్క్తో వచ్చినప్పుడు ఈ ఫ్లవర్ కూడా చాలా చాలా ఎక్సలెంట్గా అయిపోతుంది. కాదంటే మీరు 3 కలర్స్ అనేవి యూజ్ చేయవచ్చు 3 ఫ్లవర్స్కి, అది కూడా మీరు చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఇలా అనేది పూర్తిగా ఈ వర్క్ అంతా ఇలా కంప్లీట్ మొత్తం అయిపోయింది. ఇలా అనేది మీరు పూర్తిగా ఈ వర్క్ అనేది చేసుకోండి, చాలా చాలా ఈజీ అనమాట. ఈ ప్రాసెస్ అనేది మీరు ముందు ఫ్లవర్స్ నుంచి మొదలు పెడితే ప్రతిదీ కూడా మీకు ఈజీగా ఈ వర్క్ అనేది చేయడానికి చాలా చాలా ఉపయోగపడుతుంది. ఈ థ్రెడ్ వర్క్ అనమాట ఎప్పుడూ ఉండిపోయే వర్కుల్లో ఒక వర్క్ ఇది. ఇది ఏంటంటే కొంచెం టైం వరకు చాలా చాలా అలాగే ఉండిపోతుంది. కొన్ని అయితే పూసలు అయితే అవన్నీ కొంచెం కలర్ పోవడం కానీ కొన్ని ఊడిపోవడం కానీ జరుగుతాయి, కానీ ఈ థ్రెడ్ వర్క్ అనేది ఎప్పటికైనా అలాగే ఉండిపోతుంది అనమాట. ఖచ్చితంగా ఈ వర్క్ అనేది మీరు చేసుకోవాలనుకుంటే ఈజీగా ఈ వర్క్ అనేది మీరు చేసుకోవచ్చు. ఓకే my dear friends, ఇక వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఉంటున్నారు. ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు maggam work ఇక్కడ చూడండి, maggam work అని టైప్ చేయండి. maggam work అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగ్, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీ, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.